నమస్కారం ప్రజలారా. శ్రీకృష్ణదేవరాయల గారి జయంతి సందర్భంగా అవినాష్ రెడ్డి మాట్లాడుతున్నాడు. ఇది ఎంత మనకు ఎంత దరిద్రమో లెక్కేసుకోండి మన రాష్ట్రానికి. అవినాష్ రెడ్డి మాట్లాడుతున్నాడు శ్రీకృష్ణదేవరాయలు గారి జయంతి గురించి. ఏం మాట్లాడతాడు ఇందాం రండి.
కృష్ణదేవరాయలు గారిని గుర్తు తెచ్చుకుంటే, ఆయన గొప్ప పరిపాలనను గుర్తు తెచ్చుకుంటే, ఇవాళ ఇవాళ ప్రభుత్వాలకు కూడా కృష్ణదేవరాయలు గారి పరిపాలన నిజంగా స్ఫూర్తిదాయకము.
ఆయన గొప్ప పరిపాలనే.
ఆయన హయాంలో మరి ఆలయాలకు సంబంధించిన జరిగిన అభివృద్ధి అయితేనేమి,
అది అందరికీ తెలుసు. శ్రీకృష్ణదేవరాయలు గారు ఏ విధంగా అభివృద్ధి చేశారు, ఏ విధంగా చెరువులు తవ్వినారు, ఏ విధంగా గుళ్ళు నిర్మించినారు, ఏ విధంగా ఏం చేశారనే తెలుసు. నువ్వు ఇప్పుడేం మీడియా ముందుకు వచ్చి మేము శ్రీకృష్ణదేవరాయలు గారి వారసులము, శ్రీకృష్ణదేవరాయల కన్నా అంగా బాగా మేము చేశాము అని నువ్వు చెప్తే ఎవరు నమ్మే పరిస్థితుల్లో లేరు అవినాష్ రెడ్డి. నువ్వు ఒక హంతకుడివి. బాబాయిని చంపినటువంటి ఏవను ముద్దాయి ఎవడు అంటే నువ్వే. నీ బతుకి నువ్వు నీతులు చెప్తా ఉంటే మేము వినాలంగా చెప్పు.
ఆయన హయాంలో ఇరిగేషన్కి సంబంధించి, చెరువులకు సంబంధించి జరిగిన అభివృద్ధి అయితేనేమి, నిజంగా ఏ ప్రభుత్వాలు ఉన్నా కూడా తప్పకుండా కృష్ణదేవరాయలు గారి పరిపాలనను స్ఫూర్తిగా తీసుకొని ముందుకు తీసుకెళ్లవలసిన
అందరికీ తెలుసు, నువ్వేం చెప్పాల్సిన అవసరం లే కొత్తగా.
అవసరం ఉంది. ఇవాళ ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు కూడా కృష్ణదేవరాయలు గారి పరిపాలనను ఆదర్శంగా తీసుకొని ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆలయాలు నిర్మించడం అయితేనేమి, అదేవిధంగా చెరువులు తవ్వించడం అయితేనేమి, పెద్ద ఎత్తున చెరువులు తవ్వించడం అయితేనేమి, ఆయన పరిపాలనను మరి ఆదర్శంగా తీసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముందుకు వెళ్తా ఉందని చెప్పి తెలియజేస్తాం.
అయ్యా, శ్రీకృష్ణదేవరాయలు గారిని ఆదర్శంగా తీసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతుందంట. ఈ చెప్తా ఆడి మొగోడు ఏ విధంగా ముందుకు పోయినారు? సొంత బాబాయిని గుడ్డల పోట్లు ఏమన్నా ఏమని శ్రీకృష్ణదేవరాయలు గారు చెప్పినారా? మీ నాయన ఎందుకు ఆ లోపలనైనా ఆయనే పిల్లలకి అన్నం పెడతా ఉండి ఏమన్నా ఎత్తుకో మీ పోలీసు వాళ్ళు ఏమన్నా లోపలికి వచ్చిన పెట్టినారా? ఏమి ఎర్రి లంగా పనులు చేయకుండా ఉంటే మీ నాయన ఎందుకు ఆ లోపల ఇన్ని రోజుల నుంచి దేనికి నువ్వు కోర్టుకు హాజరు కావడం లేదు? ఎందుకు నువ్వు కోర్టుకు పోవాలంటే జ్వరాలు వచ్చాయి నీకు, పులకరాలు వచ్చాయి, మీ తల్లిగారికి బాగోదు. నువ్వు శ్రీకృష్ణదేవరాయలు గారి ఆయన యొక్క నువ్వు ఇది తీసుకొని మీరు ముందుకు పోతున్నారా? ఆయన స్ఫూర్తిగా తీసుకొని జగన్మోహన్ రెడ్డి శ్రీకృష్ణదేవరాయలు మాదిరి ఏం మాట్లాడుతున్నావు అవినాష్ రెడ్డి? నీకు ఒక రొంత ఏమన్నా తలకాయ పనిచేస్తుందా? కనీసం మనం ఈ మాదిరి మాట్లాడితే రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలు ఏ విధంగా ఆలోచన చేస్తారనేదన్నా నీకు ఒక రొంత తలకాయ పనిచేయకుండా మాట్లాడుతున్నావే. ఇకనైనా సరే ఇటువంటి గడ్డి తినే మాటలు మాట్లాడినావంటే మన జిల్లాలో మన ఊర్లో ఉరికిచ్చు ఉరికిచ్చు కొడతారని తెలియజేస్తా ఉండా నీకు. ఇకనైనా సరే మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడని హెచ్చరిస్తూ ఉండా. నమస్కారం.